నెక్స్ట్ మరొక అంశం, సంజ్ఞానాత్మక అంశాల్లో మరొక ముఖ్యమైన అంశం వివేచన. మరి వివేచనకు ముందు మనము ఆలోచన గురించి మాట్లాడుకున్నాం. మరి మానవ మనుగడకు కారణం ఆ వ్యక్తి ఆలోచన అని చెప్పేసి అనుకున్నాం. మానవ మనుగడకు కారణం ఏంటి అంటే జీవించడానికి మనం కారణం ఏంటి, మంచిగా జీవించడము అనేది లేదా మనం ఎలా జీవిస్తున్నాం అనేది మన యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఆలోచన ఒక్కటే మనం మంచిగా జీవించడానికి, గొప్పగా జీవించడానికి ఉపయోగపడుతుంది. ఆ ఆలోచనకు తోడ్పడే మరో ముఖ్యమైన అంశం ఏంటంటే వివేచన. ఆలోచన తర్వాత మనకు వివేచన అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు ఆలోచన అనేది మా మానవుడికి ఉంటుంది, జంతువుకు కూడా ఉంటుంది. ఆ జంతువుకు కూడా ఆలోచన ఉంటుంది. కానీ మనిషికి జంతువుకున్న ఒక ముఖ్యమైన తేడా ఏంటంటే ఈ యొక్క డిస్క్రిమినేషన్, వివేచన లేదా విచక్షణ చేయడం అనేటువంటిది జంతువులకు, పశుపక్షాదులకు ఉండదు. అందుకని మనం ఏదైనా ఒక తప్పు పని చేస్తే నువ్వు మనిషివా పశువు అని చెప్పేసి మనల్ని సమాజం దూషిస్తుందన్నమాట. అంటే ఆ ఏది మంచి ఏది చెడు అనేటువంటి ఆ వివేచన, ఆ విచక్షణ సామర్థ్యం అనేటువంటిది మానవుడికి ఉంది కానీ పశుపక్షాదులకు లేదు. కాబట్టి ఈ యొక్క వివేచన అనేటువంటిది పశుపక్షాదుల నుండి మానవుని వేరు చేస్తుందమ్మ. పశు పక్షాదుల అంటే జంతువుల నుండి, పశువుల నుండి మానవుడిని వేరు చేస్తుంది. పశుపక్షాదుల నుండి ఇది మానవుణ్ణి వేరు చేస్తుంది. ఏంటి వేరు చేయడం అంటే ఏంటంటే ఇక్కడ మానవంలో ఆలోచన తరువాత వివేచన వస్తుందమ్మ, లేదా వివేచన కలుగుతుంది. ఏదైనా మనం ఒక విషయాన్ని గ్రహించినప్పుడు మొదట్లో మనం మనలో కలిగేది ఏంటంటే ఆలోచన. ఆ ఆలోచన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం చూడండి, ఆ నిర్ణయమే వివేచన. ఇప్పుడు DSC DSC NOTIFICATION వచ్చింది. మరి DSC NOTIFICATION వచ్చిన తర్వాత మరి ప్ర ఆ DSC కి ప్రిపేర్ అవ్వాలా లేదని మీరు ఆలోచన చేస్తారు. ఆలోచన చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. ఏంటి ఆ నిర్ణయము? సొంతగా ప్రిపేర్ అవుదామా, కోచింగ్ వెళ్దామా, లేదా ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుదామా, లేదా ఫ్రెండ్స్తో కలిసి ప్రిపేర్ అవుదామా, ఇట్లా రకరకాలుగా మీరు ఆలోచన చేసి చివరకు ఒక అంతిమంగా ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయమే వివేచన. అంటే మొదట ఆలోచన కలుగుతుంది, ఆ తర్వాత వివేచన అనేటువంటిది వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆలోచన తర్వాత తీసుకునే నిర్ణయమే వివేచన. ఆలోచన ఫలితంగా తీసుకునే తీసుకునే తగిన నిర్ణయమే వివేచన అవుతుంది. మనం ఆలోచించి తత్ఫలితంగా ఒక నిర్ణయాన్ని తీసుకుంటాం. ఆ నిర్ణయాన్ని తీసుకోవడాన్ని వివేచన అంటారు. కాబట్టి వివేచన అనేది దేనికి సంబంధించిందంటే ఎంపికకు సంబంధించినది. ఎంపికకు సంబంధించింది. మనకి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. ఈ ఆలోచనలు వచ్చినప్పుడు ఒక కన్క్లూజన్కి రాలేం, ఒక ముగింపుకు రాలేం. ఆ ముగింపుకు రావడం అనేది మన రీజనింగ్ పవర్ మీద, వివేచన మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇది ఎంపికకు సంబంధించింది. అంటే ఎంపికకు సంబంధించిందంటే అర్థం ఏంటి? ఆలోచనల ప్రత్యేకతకు సంబంధించినది. ఆలోచనల ప్రత్యేకతకు సంబంధించినదే వివేచన అనేటువంటిది. మరి ఆలోచనల ప్రత్యేకత అంటే ఇది రీజనింగ్ పవర్ అమ్మ, తార్కిక శక్తి. వివేచనం అనేటువంటిది మన యొక్క రీజనింగ్ పవర్, తార్కిక శక్తి. చూడండి, మానవ మనుగడకు కారణం ఏంటి? ఆలోచన. ఆలోచన అనే చాప్టర్లో మనం దీని గురించి మాట్లాడుకున్నాం. మరి పశుపక్షాదులకి మానవుడికి ఉన్న తేడా ఏంటంటే పశుపక్షాదులకి వివేచన ఉండదు, మానవుడికి వివేచన ఉంటుంది. అంటే మంచి చెడు అనేటువంటి ఒక ఎంపిక నిర్ణయం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి పశుపక్షాదుల నుండి మానవుని వేరు చేసేదే వివేచన. వివేచన అన్న విచక్షణ అన్న ఒకటే. మరి ఆలోచన తర్వాత వివేచన వస్తుంది. మొదట్లో జీవికి ఆలోచన వస్తుంది, ఆ తర్వాత వివేచన అనేది వస్తుంది. అంటే ఆలోచన ఫలితంగా తీసుకునే తగిన నిర్ణయమే మనం వివేచన అంటారు. వివేచన దేనికి సంబంధించిందంటే ఎంపికకు సంబంధించింది, ఆలోచన యొక్క ప్రత్యేకతకు సంబంధించింది, తార్కిక శక్తికి సంబంధించింది. మన వ్యవహారిక భాషలో చెప్పాలంటే మనకి ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్య పరిష్కారంలో అంతిమంగా మనం తీసుకునే నిర్ణయమే మన యొక్క వివేచన. ఆ అంతిమంగా తీసుకునే నిర్ణయము సరైనదా కాదనేటువంటిది మన వివేచన సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని మనం తార్కిక శక్తి అని చెప్పి అందరం ఆలోచన చేస్తాం, కానీ ఒక నిర్ణయానికి రాలేం. ఒక సరైన నిర్ణయానికి వస్తే అది సరైన వివేచనంగా మనం పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇది వివేచనం అనేది ఎంపికకు సంబంధించింది, ఆలోచనల ప్రత్యేకతకు సంబంధించింది, తార్కిక శక్తికి సంబంధించినదిగా దీన్ని మనము చూస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫ్రూట్ మన ఇంటి ఎదురుగా, అంటే మనం ఉండేటువంటి స్ట్రీట్లో మన ఇంటి ఎదురుగా ఒక ఫ్రూట్స్ బండివాడు వచ్చాడు, రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి అక్కడ, వెళ్ళి బండి దగ్గర మనం నిలబడతాం. ఐదారు రకాలు ఉంటాయి. ఒక రెండు ఒక వన్ మినిట్ లేదా ఒక ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్ మనం ఆలోచన చేస్తాం. మరి మనం ఏదో ఒకటి రెండు రకాల ఫ్రూట్స్ మాత్రం కొనుక్కోవాలనుకో, ఆడ అన్నీ ఫ్రెష్గా బాగా కనపడతాయి. మరి వీటిలో ఏది తీసుకుందాం అనేటువంటి కోణంలో మనం చేసేటువంటి ఆలోచనే వివేచన. ఒక ఎంపికకు సంబంధించినటువంటి ఆలోచనే వివేచన అనేటువంటిది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మరి వివేచనం యొక్క నిర్వచనాలు ఏమిటి అనేటువంటిది మనము చూద్దాం. ఈ వివేచనానికి సంబంధించిన నిర్వచనాల్లో ఒక నిర్వచనం ఏంటంటే గారెట్ ఇచ్చినటువంటి నిర్వచనం. గారెట్కి సంబంధించినటువంటి నిర్వచనం, ఒక ఉద్దేశముతో మనసులో జరిగే, ఒక ఉద్దేశముతో లేదా లక్ష్యముతో, ఒక ఉద్దేశ్యంతో మనసులో జరిగే మనసులో జరిగే సోపానాత్మక సోపానాత్మక ఆలోచనలే వివేచన. సోపానాత్మక ఆలోచనలే వివేచన. ఇది గ్యారెట్ యొక్క స్టేట్మెంట్. చూడండి, ఒక ఉద్దేశముతో మనసులో జరిగే, ఒక ఉద్దేశం అనొచ్చు, ఒక లక్ష్యం అనొచ్చు, ఏదైనా ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో లేదా ఒక లక్ష్యంతో మన మనసులో జరిగేటువంటి సోపానాత్మక ఆలోచనలు. సోపానాత్మక ఆలోచనలు ఇంతకుముందే మనం చెప్పాం, ఆలోచనల ప్రత్యేకతను గుర్తించడమే వివేచన అని. ఆలోచనల ప్రత్యేకతను గుర్తించడమే వివేచన. మనకు అనేక ఆలోచనలు వస్తుంటాయి, one by one by one by one. ఆ యొక్క ఆలోచన యొక్క ఆ యొక్క సరైనటువంటి ఆ వరుస క్రమమే వివేచనంగా మనము చెప్పుకోవచ్చు. సోపానాత్మక ఆలోచనలే వివేచన. సోపా కొన్ని steps, step by step by step by thinking అనమాట. సోపానాత్మక ఆలోచనలే వివేచనమని. అలాగే మరో గ్యారెట్ తర్వాత మరొక స్టేట్మెంట్ ఏంటంటే గేట్స్. గేట్స్ గేట్స్ యొక్క స్టేట్మెంట్ ఏంటంటే ఉద్దేశపూర్వకమైన ఏదైనా ఒక ప్రత్యేకమైన ఉద్దేశక పూర్వకమైన ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన పంచుకోబడిన ఆలోచనలే వివేచన. ఆలోచనలే వివే ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని చెప్పేసి గేట్స్ అనేటువంటి వ్యక్తి చెప్పాడు. మరి ఉద్దేశపూర్వకమైన ఒక లక్ష్య సాధన కోసం సేమ్ లేదా ఒక ఉద్దేశ ఒక ఉద్దేశ సాధన కోసం ప్రత్యేకమైన ఒక ఉద్దేశ ఉద్దేశంతో మనలో కలిగేటువంటి రకరకాలైనటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆ ఆలోచనలే వివేచనం అని చెప్పేసి గేట్స్ చెప్పడం అనేటువంటిది జరిగింది. మరొక స్టేట్మెంట్ ఏంటంటే మన్ మన్ యొక్క స్టేట్మెంట్. మరొక స్టేట్మెంట్ ఏంటంటే గత సమాధానాలు పునరావృతితో కాకుండా, గత సమాధానాల గత సమాధానాల పునరావృతితో కాకుండా, గత సమాధానాల పునరావృతితో కాకుండా, గత సమాధానాల పునరావృతితో కాకుండా పూర్వ అనుభవాలను పూర్వ అనుభవాలను జతపరిచి సమస్యను పరిష్కరించుకోగలగడం. పూర్వ అనుభవాలను జతపరిచి సమస్యలను సమస్యలను పరిష్కరించుకోవడం, సమస్యలను పరిష్కరించుకోవడమే వివేచన. సమస్యలను పరిష్కరించుకోవడమే వివేచన. చూడండి, గత సమాధానాల పునరావృతితో కాకుండా, అంటే మనకు గతంలో ఏదైనా ఒక సమస్య ఎదురైతే ఆ సమస్యను ఏ రకంగా అయితే పరిష్కరించుకున్నామో అవే జవాబులు మరలా రిపీట్ కాకుండా పూర్వ అనుభవాలను జతపరిచి పూర్వ అనుభవాలను జతపరిచి సమస్యను పరిష్కరించుకోవడమే వివేచనము. కేవలం గత సమాధానాలు కాదు, ఆ సమాధానాలను మనం కనుగొనేటప్పుడు మనకు ఎలాంటి అనుభవాలు ఎదురైనాయో ఆ అనుభవాలను ఉపయోగించుకొని సమస్యను పరిష్కరించుకోవడమే వివేచనం అని చెప్పేసి మన్ అనేటువంటి వ్యక్తి చెప్పాడు. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఏదైనా సరే సైకాలజీలో మనకు నిర్వచనాలు గుర్తుండాలంటే మొదట మనం సైకాలజిస్టుల యొక్క నిర్వ పేర్లు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ మనకి ఎవరు ముగ్గురు వచ్చారు, Garrett, Gates, Mann. Garrett, Gates, Mann. చూడండి, స్టేట్మెంట్ అంతా కూడా అవసరం, ప్రత్యేకంగా ఉండే పదాలు మనం గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ప్రయత్నము చేద్దాం. చూడండి, గ్యారెట్ అన్నప్పుడు సోపానాత్మక, ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. సోపానాత్మక ఆలోచన, ఆలోచన సోపానాత్మక స్టెప్స్, సోపానాలు అనే ఒక పదం గుర్తుపెట్టుకోండి. గ్యారెట్ సోపానాలు అనే ఒక పదం గుర్తుపెట్టుకోండి. గేట్స్ పంచుకోబడిన, జస్ట్ గేట్స్ వచ్చేసి పంచుకోబడిన అనే పదం గుర్తుపెట్టుకోండి. గేట్స్ అనగానే పంచుకోబడిన అనే పదం గుర్తుపెట్టుకోండి. అంటే వివేచనం అనగానే గ్యారెట్ సోపానాలు, గేట్స్ పంచుకోబడిన, మన్ అనగానే పూర్వ అనుభవం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి అమ్మ. పూర్వ అనుభవాలు అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నము చేయండి. కాబట్టి గ్యారెట్ అనగానే సోపానాలు, గేట్స్ అనగానే పంచుకోబడిన, మన్ అనగానే పూర్వ అనుభవాలు. కాబట్టి వివేచన నిర్వచనాలు అనగానే ముగ్గురు వ్యక్తులు మనకు గుర్తుకు రావాలి. గ్యారెట్ సోపాన సోపానాలు, గేట్స్ పంచుకోబడిన, మన్ పూర్వ అనుభవాలు. ముగ్గురు వ్యక్తులు మూడు పదాలు గుర్తుపెట్టుకుంటే వివేచనాల మీద ఏదైనా నిర్వచనం ఇస్తే మీకు ఈజీగా వాటిని గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి నెక్స్ట్ ఏంటి వివేచనానికి సంబంధించి అంటే నెక్స్ట్ వచ్చేసి వివేచన రకాలు. చూడండి, వివేచనం అనే రకాలు. సాధారణంగా వివేచనం అనేది రెండు పద్ధతుల్లో జరుగుతుంది కాబట్టి వివేచనం అనేది రెండు పద్ధతుల్లో జరుగుతుంది కాబట్టి వివేచనం అనేది రెండు రకాలు. వివేచనం వివేచనం అగమన నిగమన పద్ధతులలో పద్ధతులలో జరుగుతుంది కాబట్టి కాబట్టి వివేచనం ఎన్ని రకాలు? రెండు రకాలు. కాబట్టి వివేచనం అనేది ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. వివేచనం అనేది ఎన్ని రకాలమ్మా? రెండు రకాలు. వివేచనం అనేది ఎన్ని పద్ధతుల్లో, ఏ ఏ పద్ధతుల్లో జరుగుతుందంటే అగమన పద్ధతిలో జరుగుతుంది, నిగమన పద్ధతిలో జరుగుతుంది. కాబట్టి వివేచనం అనేది ఎన్ని రకాలంటే రెండు రకాలు. ఆ రెండు రకాలు ఏంటంటే ఒకటి అగమన వివేచనము, అగమన వివేచనం, అగమన వివేచనం, inductive reasoning, inductive reasoning, inductive reasoning, అగమన వివేచనం, ఇండక్టివ్ రీజనింగ్. మరొకటి ఏంటి? నిగమన వివేచనం, నిగమన వివేచనం. ఇంగ్లీష్లో ఏమంటారు? Deductive reasoning, deductive reasoning, deductive reasoning. చూడండి, కాబట్టి ఇక్కడ వివేచనం అనేది రెండు రకాలమ్మా. అగమన వివేచనము, నిగమన వివేచనము. Inductive reasoning, deductive reasoning, inductive reasoning, deductive reasoning. అగమన వివేచనము, నిగమన వివేచనం. ఆల్రెడీ మీరు బోధనా పద్ధతిలో అగమన ఉపగమం లేదా అగమన పద్ధతి, నిగమన ఉపగమం లేదా నిగమన పద్ధతి అనేటువంటి అంశాలు మీరు నేర్చుకున్నాను. సేమ్ దాన్ని ఇక్కడికి మనం అప్లికేబుల్ చేసుకుంటాం అంతే. చాలా సింపుల్. ఎగ్జామ్లో మీకు ఒక ఉదాహరణ ఇచ్చి ఇది ఏ రకమైన వివేచనం అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. చూడండి, అగమన వివేచనము, అగమన వివేచనము అంటే అర్థం ఏంటంటే విడి అంశాల నుంచి, విడి అంశాల నుంచి లేదా ప్రత్యేక అంశాల నుంచి, విడి అంశాల నుంచి లేదా ప్రత్యేక అంశాల నుంచి సాధారణ అంశాలను రాబట్టడాన్నే అగమనాత్మక వివేచనము అంటారమ్మ. విడి అంశాలు లేదా ప్రత్యేక అంశాల నుంచి సాధారణ అంశాలను రాబట్టడాన్ని ఏమంటారంటే అగమన వివేచనం అని చెప్పేసి అంటారు. చూడండి, ఉదాహరణకి మనము ఎన్నైనా రాసుకోవచ్చు. చూడండి, ఉదాహరణ మనం ఎలా చెప్పుకోవచ్చు? విడి లేదా ప్రత్యేక అంశాల నుంచి సాధారణ అంశాలను రాబట్టడం. చూడండి, విడి లేదా ప్రత్యేక అంశాన్ని తీసుకుందాం. ఇనుమును వేడి చేస్తే వ్యాకోసించినది, అల్యూమినియంను వేడి చేస్తే వ్యాకోసించినది, రాగిని వేడి చేస్తే వ్యాకోసించినది. ఇనుమును వేడి చేస్తే వ్యాకోసించినది, రాగిని వేడి చేస్తే వ్యాకోసించినది, అల్యూమినియంని వేడి చేస్తే వ్యాకోసించినది. ఇవన్నీ విడి అంశాలు. కాబట్టి లోహాలను వేడి చేస్తే అవి వ్యాకో వ్యాకోసిస్తాయి అని చెప్పడమే అగమన వివేచన. విడి అంశాల నుంచి సాధారణ అంశాలు. రాగిని వేడి చేస్తే వ్యాకోసించినది, ఇనుమును వేడి చేస్తే వ్యాకోసించినది, అల్యూమినియంని వేడి చేస్తే వ్యాకోసించినది. కాబట్టి లోహాలను వేడి చేస్తే లోహాలను వేడి చేస్తే అవి వ్యాకోసిస్తాయని ఒక సాధారణ అంశాన్ని రాబట్టడాన్ని ఏమంటారంటే అగమన వివేచనం అని చెప్పేసి అంటారు. చూడండి, ఇక్కడ నిగమన వివేచనం అంటే ఏంటో చూడండి. నిగమన వివేచనం అంటే దీనికి పూర్తి విరుద్ధం. సాధారణ అంశాల నుంచి సాధారణ అంశాల నుంచి లేదా సామాన్య అంశాల నుంచి విడి అంశాలను లేదా ప్రత్యేక అంశాలను రాబట్టడమే, విడి అంశాలను లేదా ప్రత్యేక అంశాలను రాబట్టడాన్ని ఏమంటారంటే నిగమన వివేచనము అంటారమ్మ. సాధారణ అంశాల నుంచి విడి లేదా ప్రత్యేక అంశాలను రాబట్టడాన్ని ఏమంటారంటే నిగమన వివేచనం అంటారు. లోహాలను వేడి చేస్తే వ్యాకోసిస్తాయి, లోహాలను వేడి చేస్తే వ్యాకోసిస్తాయి అనేది మొదటి ప్రకటన. లోహాలను వేడి చేస్తే వ్యాకోసిస్తాయి సాధారణ అంశం. కాబట్టి ఇనుము లోహం కాబట్టి దాన్ని వేడి చేస్తే వ్యాకోసించినది, రాగి లోహం కాబట్టి దాన్ని వేడి చేస్తే వ్యాకోసించినది. ఇట్లా సాధారణ అంశం నుంచి లోహాలను వేడి చేస్తే వ్యాకోసిస్తాయి అనేటువంటి అభి సాధారణ అంశాన్ని బేస్ చేసుకొని రాగి రాగి లోహం కాబట్టి వేడి చేస్తే అది వ్యాకోసించినది. ఇంకోటి కూడా మనం చెప్పుకోవచ్చు సాధారణ. చూడండి, ఎత్తైన ప్రదేశాలు చల్లగా ఉంటాయి, ఎత్తైన ప్రదేశాలు చల్లగా ఉంటాయి అనేది ఒక ఒక సాధారణ అభిప్రాయం లేదా ఒక సాధారణ ప్రకటన. ఎత్తైన ప్రదేశాలు చల్లగా ఉంటాయి కాబట్టి అరకు అనేటువంటిది, ANDHRAPRADESH లో ఉండే అరకు అనేటువంటిది సముద్ర మట్టం కంటే చాలా ఎత్తుగా ఉంటుంది కాబట్టి అది చల్లగా ఉంటుందని చెప్పడమే నిగమన వివేచన. అంటే ఒక సాధారణ అభిప్రాయాన్ని తీసుకొని విడివిడి అంశాలను పరీక్షించుకుంటూ వెళ్ళడం. ఇంక ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా మనం చెప్పుకోవచ్చు. కొంచెం మరి రాజు రాజు యోగా చేసే రాజు యోగా చేశాడు, జ్ఞాపక శక్తి పెరిగినది. రాణి యోగా చేసినది, జ్ఞాపక శక్తి పెరిగినది. రవి యోగా చేశాడు, జ్ఞాపక శక్తి పెరిగింది. కాబట్టి మానవులు యోగా చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, లేదా మానవులు యోగా చేస్తే ఆరోగ్యం బాగుపడుతుంది, లేదా మానవులు యోగా చేస్తే ఏకాగ్రత కుదురుతుంది అని చెప్తే అది విడి అంశాల నుంచి సాధారణ అంశాల వైపుకు వెళ్ళడం. ఇలా ఎన్నైనా మనం చెప్పుకోవచ్చు. మరొక అంశం ఏంటంటే చూడండి, సాధారణ సూత్రాల నుంచి సాధారణ సూత్రాల నుంచి సాధారణ సూత్రాల నుంచి సిద్ధాంతాన్ని నిరూపించడాన్ని చూడండి. మరొక అంశం ఏంటంటే సాధారణ సూత్రాల నుంచి సిద్ధాంతాలను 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 నిరూపించడాన్ని ఏమంటారంటే అగమన వివేచన. ఇక్కడే కొంచెం మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారమ్మా, దాన్ని అలా గుర్తుపెట్టుకోండి. సాధారణ సూత్రాల నుంచి సిద్ధాంతాలను నిరూపణ చేయడాన్ని ఏమంటారంటే అగమన వివేచనం అని చెప్పేసి అంటారు. అలా కాకుండా చూడండి, సిద్ధాంతాల నుంచి సిద్ధాంతాల నుంచి సిద్ధాంతాల నుంచి సాధారణ సూత్రాలను సాధారణ సూత్రాలను రాబట్టడం, సిద్ధాంతం నుంచి సిద్ధాంతం నుంచి సాధారణ సూత్రాలను, సిద్ధాంతాలు అనుకుంటే సారీ సిద్ధాంతం నుంచి చూడండి, సిద్ధ సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని నిరూపణ చేయడాన్ని ఏమంటారంటే అగమన వివేచనం అంటారు. అలా కాకుండా సిద్ధాంతం నుంచి ఒక సాధారణ సూత్రాన్ని రాబట్టడాన్ని ఏమంటారంటే నిగమన వివేచనం అని చెప్పేసి అంటారు. ఇవి ఇవి అంటే మీకు మెథడాలజీ బేసిస్లో కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కడేనమ్మా, ఇక్కడే మీరు కన్ఫ్యూజ్ అయ్యి అవుతారు, ఈ పాయింట్ దగ్గరే కన్ఫ్యూజ్ అవుతుంటారు. కాబట్టి సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని నిరూపణ చేస్తే అది అగమన వివేచనము అవుతుంది. సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని, సిద్ధాంతం అంటే మొత్తం సాధారణ సూత్రాలు అనేక సూత్రాలు కలిస్తే ఒక సిద్ధాంతం ఏర్పడుతుంది. సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని నిరూపణ చేస్తే అది అగమన వివేచనం అవుతుంది. అలా కాకుండా సిద్ధాంతం నుంచి సాధారణ సూత్రాలను కానీ రాబట్టినట్లయితే అది నిగమన వివేచనము అవుతుంది. నిగమన వివేచనము అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మ ఇది. ఇలా వివేచనము రెండు రకాలు అడుగుతుంటాడు వాడు. సాధారణ సూత్రాల నుంచి సిద్ధాంత నిరూపణ ఏమంటారని కింద అగమన వివేచనము, నిగమన వివేచనం ఇలా అడుగుతుంటాడు. కాబట్టి సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని నిరూపణ చేయడాన్ని అగమన వివేచనం అంటారు. మరి అదే సిద్ధాంతం నుంచి తిరిగి సాధారణ సూత్రాలను కానీ నిరూపణ కానీ రాబట్టినట్లయితే దాన్ని నిగమన వివేచనం అని చెప్పేసి అంటారు. కాబట్టి అగమనం అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది విడి లేదా ప్రత్యేక అంశాల నుంచి సాధారణ అంశాలను కనుగొనడం లేదా రాబట్టడం.
అలాగే సాధారణ సూత్రాల నుంచి ఒక సిద్ధాంతాన్ని రాబట్టడాన్ని అగమన వివేచనము అంటారు. నిగమన వివేచనం అంటే సాధారణ అంశాల నుంచి విడి లేదా ప్రత్యేక అంశాలను రాబట్టడం లేదా ఒక సిద్ధాంతం నుంచి సాధారణ సూత్రాలను రాబట్టడాన్ని నిగమన వివేచనము అంటారు. ఇది అగమన వివేచనానికి నిగమన వివేచనానికి ఉన్నటువంటి తేడాలు. ఓకే.